హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవి రన్ కార్డ్ అండి. రన్ కార్డ్లో కూడా పొజిషన్ ప్రింట్. అసలు శారీస్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయండి.
రేటు రేటు నెంబరు
ఓకే, శారీస్ అయితే చాలా బాగున్నాయి. పోయినసారి రన్ కార్డ్ తెచ్చాను, ఎంత బాగా సేల్ అయినాయండి. అందరికీ కూడా thank you అండి. ఒక 3 పీసెస్ ఉంటే మార్నింగ్ నైట్ పెట్టాను వీడియో, చాలా బాగా కొన్నారు. ఓకేనా, చాలా బాగున్నాయండి. ఇవి డ్యామేజ్లోవి, డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. డ్యామేజీ వచ్చిన వాటికి మాత్రం నేను చెప్తానండి. ఇది మనం చెంగు పెట్టుకుంటాం కదా, బ్యాక్కి వెళ్ళిపోయిద్ది, కనపడదు. అదిగాక ఇంత హెవీ డిజైన్లో మనకి అస్సలు కనపడదండి. ఓకేనా, ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా, ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్కువ రాలేదండి, ఒక 25-30 పీసెస్ వచ్చాయి అంతే. శారీస్ అయితే చాలా బాగుంది, అంతే డిమాండ్ ఉంది శారీస్కి. ఓకేనా, శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, నిజం చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, మొత్తం కూడా వీవింగ్తో ఇచ్చేసాడు. ఎక్సలెంట్ పీస్ అండి. ఒకటో నెంబర్ అండి, ఇది ఒకటో నెంబర్ అండి. ఈ కాస్ట్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అసలు ఈ సంపంగి రంగు ఎలా ఉంది, భలే ఉంది కదా. ఇదండి ఇక్కడ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉందండి. అంత బరువు కూడా లేదు శారీలో. ఓకేనా, ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంది. మంచి సంపంగి పువ్వు రంగు, సంపంగి పండిపోతే ఎలా వస్తుంది పువ్వు, ఆ కలర్ అండి. ఇది బ్లౌజ్ అండి, జాకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు ప్రతిదానికి కూడా. శారీ డ్యామేజీ అనేది నేను చూపించాను కదా. ఓకేనా, ఇది రెండో నెంబర్ అండి. ఇవి డ్యామేజ్ వచ్చినా మధ్యలో వస్తే మాత్రం ఒకవేళ కనపడితే కనపడచ్చేమో కానీ జాకార్డ్లో వస్తే కనపడదండి. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడ వచ్చింది అనేది కూడా చూద్దాం ఒకసారి, మళ్ళీ రిపీట్ చేస్తా. ఎక్కడ వచ్చింది మా డ్యామేజ్?
అక్కడ పళ్ళు కొంచెం ఎక్కడ అవసరం
కుచ్చుల్లోకి వెళ్ళిపోద్దండి డ్యామేజ్. ఏది
ఉందండి చూసాను నిదానంగా.
ఇటుకే అనుకుంటా. ఇటుకే.
ఇటుకే. ఇదిగోండి, ఇది కూడా సేమ్ పొజిషనే అండి. మనం చీర పిన్ను పెట్టుకుంటాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడ అసలు కనపడదండి. ఈ రన్ కార్డ్లో ఇలా లోపలికి చిన్నదేనండి ఇది డ్యామేజ్, ఎక్కువేం కాదు ఇంతది. ఓకే, చాలా బాగుంది. దీని నెంబర్ వచ్చేసరికి ఇదండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది రన్ కార్డ్లో కూడా పొజిషన్ ప్రింట్ అండి, చాలా బాగున్నాయి. ఓకే, దీంట్లో ఎక్కడైనా డ్యామేజ్ వస్తే చెప్తాను మీకు. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, పెద్ద బార్డరు, సూపర్ ఉందండి శారీ, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్. ఓకేనా, మూడో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి వైలెట్ అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు ఎంత బాగుందో కదా శారీ. చిన్న బార్డర్ అండి, చాలా చక్కగా చూడ్డానికి కూడా అందంగా ఉంది. ఏంటంటే హడావిడిగా లేకుండా అలా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దీన్ని ఇలాగే ఇట్టే బుక్ చేసుకుంటారండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్, అంటే వైలెట్ వైన్ కలిసి మిక్స్. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, జాకార్డ్ బ్లౌజే ఇచ్చాడు ప్రతి దానికి కూడా. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ పీస్ అండి. నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబర్ అండి. పళ్ళు ఎలా ఉంది? పళ్ళు సూపర్ ఉందండి పళ్ళు. ఇదండి పళ్ళు. ఓకేనా, ఇది ప్యూర్ జార్జెట్ లాగా ఉందండి క్వాలిటీ. ఇది ఒక రకంగా ఉంది, బాగుంది చీర అయితే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదండి ఇక్కడ వచ్చింది డ్యామేజ్. చాలా బాగుందండి శారీ, డిఫరెంట్గా ఉంది. అంటే రన్కాల్లో కూడా ఇది ఒక రకం క్లాత్లా ఉంది. బార్డర్ చూసా, బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో. ఇది బ్లౌజ్ అండి. ఇదంతా కూడా రన్ కార్డ్ వీవింగ్తో పొజిషన్ ప్రింట్ లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ అయితే. ఐదో నెంబర్ అండి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మంచి లక్స్ గ్రీన్ అండి శారీ. శారీ చూసారు ఎలా ఉందో? ఇదండి పళ్ళు. ఓకే, మంచి లక్స్ గ్రీను. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా పెద్ద బోర్డర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇదంతా కూడా జంగిల్ థీమ్ ఇచ్చాడు లోపల. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. మంచి లక్స్ గ్రీన్ అండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. మొత్తం బ్లౌజులు అన్నీ కూడా ఇలా చాలా బాగా ఇచ్చాడు. ఆరో నెంబర్ అండి. మంచి లైట్ లక్స్ గ్రీన్ అండి. ఎవరికైనా సెట్ అయ్యిద్ది ఇది. ఇది చూసారా శారీ ఎలా ఉంది? ఇది పళ్ళు అండి. చాలా బాగుంది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది హెచ్ఓ క్రేప్ కానీ అలా కాదండి, ఇది జార్జెట్ మీద ఇచ్చాడు. చాలా బాగుంది శారీ క్వాలిటీ అయితే, ఎక్సలెంట్ పీసు. ఓకేనా?